తెలంగాణ ఉద్యమంలో కీలక భూమికను పోషించిన జేఏసీ ప్రజా సంఘాలను ఉద్యమకారులుగా గుర్తించాలని తెలంగాణ జేఏసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉద్యమ జేఏసీ నాయకులు మల్లోజుల విజయానంద్, జీవి రాజు, అమరేందర్ రావు, అశోక్ రావు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు గుర్తింపును కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని పేర్కొన్నారు. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రజా సంఘాలు, వివిధ వర్గాలు, వ్యాపారులు, ఉపాధ్యాయులు, జర్నలిస్టులను కూడా గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలకు సంక్షేమ పథకాలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడం సంతోషదాయకమే అయినా ఎఫ్ఐఆర్ ప్రాతిపదికన కాకుండా ఉద్యమంలో శాంతియుతంగా పోరాడిన వారికి కూడా పలు సంక్షేమ పథకాలలో అవకాశం కల్పించాలని జేఏసీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కొత్తగా ఎన్నికల వాగ్దానాలలో అటు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ఉద్యమకారులకి మేము సహాయం చేస్తామని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటనను ఉద్యమకారులుగా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎన్నికల్లో చెప్పినట్టుగా ఉద్యమకారులకి రాజకీయంగా అట్లాగే సంక్షేమ పథకాలకు సంబంధించిన విషయాల్లో కానీ అమరవీరుల కుటుంబాల విషయాల్లో కానీ మేము సానుకూలంగా వాళ్ళను గుర్తిస్తామని చెప్పి చెప్పడం ముదావహం, మంచి పని. అయితే ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉద్యమకారులకు సంబంధించిన అంశాన్ని లబ్ధిదారులకు పెట్టుకునే ఒక దరఖాస్తులో చిన్న ఒక సబ్కాలంగా చేర్చడము ఉద్యమకారులకు అదొక సముచిత గౌరవంగా లేదనేది మా భావన. అయినప్పటికీ అట్లా చేర్చినప్పటికీ కూడా అందులో మళ్ళీ కేవలము ఎఫ్ఐఆర్ ఉండి జైలుకి వెళ్ళినటువంటి జైలు వివరాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు అనే భావన అందులో ఉన్న అప్లికేషన్ ద్వారా మనకు కనబడుతున్నది. అట్లా అయితే శాంతియుతంగా కోట్లాదిగా ఉద్యమంలో చాలా ఉధృతంగా పాల్గొన్నటువంటి అనేక మంది, ఉదాహరణకి ప్రభుత్వ ఉద్యోగులు, జర్నలిస్టులు, అడ్వకేట్లు, ఇతర వాణిజ్య వ్యాపార సముదాయాలు, వీళ్ళెవరైనా శాంతియుతంగానే పోరాటాలు చేస్తారు, వీళ్ళకి ఎఫ్ఐఆర్లు కావు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి జయశంకర్ సార్ కావచ్చు, ఘంటా చక్రపాణి, దేశపతి శ్రీనివాసు, కోదండరాం సార్ మీద అయితే ఉంటాయి. ప్రధానంగా జేఏసీ చైర్మన్ కనుక కొంత ఎఫ్ఐఆర్లు ఉండే అవకాశం ఉంటుంది. కానీ మిగతా ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది రేపు ఉద్యమకారులుగా లిస్టులో ఉండలేకపోతారు. మేము తెలంగాణ ఉద్యమకారులుగా ఇవాళ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఉద్యమకారుల సంక్షేమం లిస్టులోకి అందరు ఉద్యమకారులు రాకపోతే, లేదా ప్రభుత్వ బడ్జెట్ మేరకి అందరి ఉద్యమకారులకి సంక్షేమ పథకాలను మనం అందించలేకపోయినా ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పడం చాలా గొప్ప విషయం, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ సేమ్ టైము ఒకవేళ ఎఫ్ఐఆర్లు లేని వాళ్ళు లేదా ఉద్యమకారులను టిక్ పెట్టుకుంటారు, ఉద్యమకారులుగా ఎలాంటి గుర్తింపు వస్తుంది వాళ్ళకు ఆ టిక్ పెట్టుకున్న తర్వాత? ఆ స్పష్టత ప్రభుత్వం నుంచి కానీ, మనకు ఉన్నతాధికారులు కానీ, లేదా సీఎం హోదాలో ఉన్నటువంటి స్థాయి నుంచి కానీ తప్పకుండా రావాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ఉద్యమకారులందరూ ఇప్పుడు ఒక ఆందోళనలో పడిపోయినారు. ఇంతకాలము గుర్తింపు అంటూ లేకపోతే ప్రతి వాళ్ళకు సంతృప్తి ఉన్నది, ఏంది మేము కూడా తెలంగాణ ఉద్యమం చేసినామని సంతోషంగా ఉన్నాం అందరం కూడా. ఇప్పుడు ఎవరైతే టిక్కు పెట్టుకున్నారో, ఎవరినైతే ప్రభుత్వం రేపు గుర్తిస్తుందో వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు అయిపోయి మిగతా వాళ్ళందరూ ఏదో పెద్దరికాలు చెప్పుకునేటోళ్ళు లెక్క మారిపోతారు తెలంగాణలో ఉద్యమం చేసిన వాళ్ళు కూడా. ఒక గుర్తింపు అంటూ జరిగిన తర్వాత దానికి ఒక శాస్త్రీయమైన పద్ధతి, ప్రక్రియ ఉండాలా.
పద్ధతిలో ఒక ప్రక్రియ ద్వారా అంటే దరఖాస్తులు తీసుకొని వారిని గౌరవించాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం మనస్ఫూర్తిగా తెలంగాణ ఉద్యమకారులుగా. అదేవిధంగా ఏదైతే ఉందో ప్రామాణికతను నిర్దేశించినారో ఎఫ్ఐఆర్లు వివరాలు అడగడం, జైలుకెళ్ళిన వివరాలు అడగడం,
తమ్ముడు
ఈ ప్రామాణికత నిర్దేశించడంలో దయచేసి ప్రభుత్వాన్ని మా ద్వారా విన్నవించేది ఏమంటే, కేసులు కాకున్నా
ఓకే, మండే.
విధ్వంసానికి పోకున్నా కూడా ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ధన ప్రాణ మానానికి నష్టం కలిగించే, ప్రభుత్వం నష్టం కలిగించే పనులు చేసినా కానీ ఇటుక మీద ఇటుక పేర్చినట్టుగా ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించిన, అదేవిధంగా ఉద్యమ నిర్మాణంలో భాగస్వామ్యం పొందిన వర్గాలను కూడా ఏదో ఒక రూపేణా ప్రభుత్వం ప్రయోజనం కలిగిస్తుందా, లేదా కనీసం ఒక ఉద్యమకారులు గౌరవప్రదమైన గుర్తింపును ఏదో ఒక విధానం ద్వారా గుర్తించాల్సిందిగా ప్రభుత్వాన్ని తెలంగాణ జేఏసీ నాయకత్వంగా మేము.
నేను కలుస్తాను, నేను ఫోన్ చేస్తాను.
ఉద్యమంలో అగ్రెసివ్గా యాక్టివిటీ చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళు, ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకి ప్రభుత్వం గుర్తింపునిస్తున్నట్టు మనకు కనిపిస్తున్నది. సరే, ఏదైనా ఒక ఇనిషియేషన్ జరిగింది కాబట్టి ప్రభుత్వానికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఆ యొక్క చైతన్యాన్ని వాళ్ళ లోపల కల్పించి ఆ ఉద్యమాన్ని అలా ఉధృతంగా తీసుకెళ్లే విధంగా ఒక జేఏసీ నాయకత్వం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఫుల్ టైం వెచ్చించి సమయాన్ని ఆ ఉద్యమాన్ని నడపడం జరిగింది. మరి ఆ జేఏసీలో ఉన్న చైర్మన్ కావచ్చు, కన్వీనర్ కావచ్చు, కో కన్వీనర్ కావచ్చు, ఇతర కమిటీ సభ్యులు కావచ్చు, వాళ్ళంతా పూర్తి సమయాన్ని అంటే అత్యధిక సమయాన్ని ఆ ఉద్యమానికి కేటాయించి ఉద్యమాన్ని నడపడం జరిగింది. దాని ద్వారానే తెలంగాణ సాధ్యమైంది. మరి వాళ్ళు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పట్టణంలో కూడా జేఏసీ కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలో ప్రధాన నిర్వాహకులు ఉన్నారు, ప్రధానంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి అందులో కూడా ఎంతోమంది పేదవాళ్ళు ఎన్నో రకాలుగా త్యాగం చేసి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. కాబట్టి వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ సమయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈజీగా 10 సంవత్సరాల క్రితం ఏ జేఏసీ కమిటీ నాయకత్వంలో ఈ ఉద్యమం జరిగిందనేది తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. అప్పుడు మీరు పత్రికలలో మీరు వాళ్ళని ఎక్స్పోజ్ కూడా చేయడం జరిగింది. అంటే వాళ్ళ యాక్టివిటీస్ని బట్టి మీరు వాళ్ళందరూ ఎవరు చైర్మన్, ఎవరు కన్వీనర్ అట్లా అలాంటి మీరు మెన్షన్ చేశారు పత్రికలల్లో. కాబట్టి ప్రభుత్వానికి అదొక పెద్ద కష్టమైన పని కాదు. సరే, లబ్ధి చేకూరుస్తారా చేకూర్చరా, ఒక ఇనిషియేషన్ ఒకటి ఒక ప్రొఫార్మాలో ఒకటి అడగడం జరుగుతున్నది. అది కూడా వీళ్ళకు కూడా అవకాశం కల్పించి ఎంతవరకు ప్రభుత్వానికి సాధ్యమవుతుంది వాళ్ళకు లబ్ధి చేయడానికి, ఎంతవరకు వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి, వాళ్ళకి ఎలాంటి సర్టిఫికెట్స్ ఏమైనా ఇష్యూ చేస్తే వాటి వల్ల ఏమైనా వాళ్ళకి ఏమైనా అడ్వాంటేజ్ ఉండొచ్చు భవిష్యత్తులో, లేదంటే చివరికి మేము ఉద్యమం నడిపినందుకు తెలంగాణ ప్రభుత్వం మాకొక సర్టిఫికేట్ ఇచ్చి సర్టిఫికేట్ రూపంలో మమ్మల్ని గుర్తించింది, మాకు ఒక ఐడెంటిటీ క్రియేట్ అయింది అనేది రేపు భావితరాల మన కుటుంబ సభ్యులకు కానీ చూపించుకోవడానికి కూడా అలాంటిది కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యమకారులే కాకుండా ఉద్యమం నడిపిన రథ సారథులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమ సారథులను కూడా గుర్తించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ.
కొంత మేము జేఏసీ ప్రతినిధులుగా ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించి అహింసా పద్ధతిలో శాంతియుతమైనటువంటి మార్గంలో జరిపినటువంటి వారిగా ఇక్కడ దీక్షా శిబిరాలు మెయింటైన్ చేస్తూ 3 సంవత్సరాలుగా ఎక్కడ కూడా మరి ఉద్యమం తగ్గకుండా ఈ ప్రాంతంలో జేఏసీతో సంబంధాలు ఉండి ప్రజా సంఘాలుగా, స్వచ్ఛంద సంస్థలుగా దీన్ని మేమంతా ఒక భుజాన్ని ఎత్తుకొని, ఎందుకంటే శాంతియుతంగా కొనసాగినట్టయితే దీనికి ఇది న్యాయం జరుగుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వం నుంచి మేము ఆ రకంగా చేయడం జరిగింది. దీంట్లో మా యొక్క పిలుపు మేరకు ఈ ప్రాంతంలో కోల్పేటలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. రాష్ట్రంలోనే ఇక్కడ జరిగినటువంటి మిలియన్ మార్చి కూడా ఇక్కడనే మరి దానికి జరిగినటువంటి ప్రయత్నం జరిగి మూవ్మెంట్ చేసిన పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఉద్యమకారులను గుర్తించడం, ఎంతోమంది కూడా ఉన్నారు, అందరినీ గుర్తించినట్టయితే బాగుంటుంది. ఒక ఎఫ్ఐఆర్ అది ఒక్కటే కాకుండా శాంతియుతమైన పంతాలు చేసిన వారందరూ గుర్తించాలని దాని ఉద్దేశంతో ప్రభుత్వానికి కొంత సవరణ చేస్తూ దాని దరఖాస్తును పొడిగించాలనే ఉద్దేశంతో.
ఈ విలేకరుల సమావేశంలో విజయ్ కుమార్ గౌడ్, అందె సదానందం, ఏలేశ్వరం వెంకటేష్, కానుకంటి శ్రీనివాస్, అక్షర మల్లేష్, అదర్ సండే సమ్మారావు, సత్తర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.